హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇంటి దగ్గర ఖాళీ కూర్చున్న నాకు మా ఫ్రెండ్ కాల్ చేసి బయటకు వెళ్దాం రారా అన్నాడు. ఎక్కడికి వెళ్తున్నాం చెప్పరా అంటే వీడు చెప్పట్లేదు. ఈ రోడ్డు చూస్తే అర్థమైంది పెదపట్నం వెళ్తున్నామని. ఈ టెంపుల్ వచ్చేసి సాయిబాబా టెంపుల్ అండి. ఇది పెదపట్నంలో ఫేమస్. ఈరోజు అయితే గురు పౌర్ణమి అంట, అందుకే భక్తులు చాలామంది ఉన్నారు. ఈ సాయిబాబా గుడి పక్కనే ఒక ఫేమస్ సోడా సెంటర్ ఉందండి, అదే మామాజీ సోడా సెంటర్. ఇక్కడైతే ఈరోజు సోడాలు ట్రై చేద్దాం పదండి. ఈ షాప్ అంకుల్ అయితే చాలా మంచోళ్ళు. మేము ఫస్ట్ అయితే బ్లూ మొజిటో చేయమన్నాం. ఒక గ్లాసులో నిమ్మకాయ ఇంకా బ్లూ మొజిటో ఫ్లేవర్ వేశారు. లాస్ట్గా దాంట్లో సోడా వేసి మాకైతే ఇచ్చేశారు. మా ఓన్ ట్రై చేసి ఎలా ఉంది చెప్పరా అని అడిగాను, సూపర్ ఉందంట. ఇది వచ్చేసి థమ్స్అప్ ఫ్లేవర్ అండి. ఇందులో సోడా వేసి మాకైతే ఇచ్చేశారు. మా వాడు ఈ సోడా కూడా ట్రై చేశాడు. ఎలా ఉందరా అని అడిగితే సూపర్ ఉందన్నాడు. ఈ డ్రాయింగ్స్ అన్నీ అంకుల్ వేసినవేనంటండి. అంకుల్ దగ్గర అయితే చాలా టాలెంట్ ఉంది. ఈ పెదపట్నం సైడ్ ఎవరైనా వస్తే ఖచ్చితంగా ఈ మామాజీ సెంటర్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి పెదపట్నం సాయిబాబా గుడి పక్కన అయితే ఉంటుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.